మా ఇంటి దగ్గర నేను నిలుచుకొని ఉన్నాను. నాగవేణమ్మని దిలీప్ నాయుడు బలవంతంగా లాగి పోలుమాన్ నాటించినానని నన్ను కొట్టి మానభంగం చేసినాడు రోడ్లో 10 మందిలో. అని ఇది ఎట్టయినా మీరు రక్షించాలా. వాళ్ళు నిన్న ఉదయం శుక్రవారం 9:30 10 గంటల లోపల జరిగింది.
ఎప్పుడు జరిగింది?
వాళ్ళు ఎలా పోలీస్ కంప్లైంట్ ఇస్తే ఎట్లా వాళ్ళు చర్యలు తీసుకోలేదు. మీరు ఎట్లయినా నాకు న్యాయం చేయాలి, న్యాయం చేయాలి.
ఏడ ఎటు కొట్టినాడు చెప్పు.
ఇదంతా గుద్దిన తర్వాత మళ్ళీ 3 సార్లు గుద్దినాడు, మళ్ళీ నష్టు పెట్టి గుద్దినాడు. మళ్ళీ పక్కన ఎదుటోళ్ళు వస్తే నన్ను అతను కొట్టుకుంటే కూడా వాడిని కొట్టినాడు లాగి. మీరు ఎందుకు వస్తారు, దాన్నే కొట్టండి, దాన్నే తన్నండి, బూత్ మాటలంతా మాట్లాడినాడు,
సత్యంగా కాదు.
అసంఖ్యంగా మాటలు మాట్లాడినాడు. డస్ట్ బిన్ గుద్దినాడు, డస్ట్ మీద గుద్దినాడు, జాకెట్ చింపేసినాడు. ఇప్పుడు ఊపిరి పీల్చుకోలేకుండా
చుట్టుపక్కల ప్రజలు లేదంటే మా అమ్మ పరిస్థితి ఏంటి, మాకు న్యాయం కావాలా. నిన్న 10:30 11కి పోలీస్ స్టేషన్ లో వచ్చి కంప్లైంట్ ఇస్తే దానికి తగిన చర్యలు ఇంతవరకు తీసుకోలేదు.
మాకు న్యాయం కావాలా? ఇంతవరకు ఏ చర్యలు తీసుకోలేదు.
మాకు న్యాయం కావాలి,
ఆడదానికి ఇంత అన్యాయం జరుగుతుంటే ఏ చర్యలు తీసుకోలేదు కాబట్టి మాకు మీరు న్యాయం చేయండి.
మీరు ఎందుకు తీసుకోలేదు? మీరు న్యాయం చేయాలా?
మీరే న్యాయం చెప్పాలా.
వాళ్ళు ఇవాళ ఇంతవరకు వాళ్ళు చర్య తీసుకోలే.
నిన్న ఈ టయానికి ఇస్తే ఇంతవరకు పట్టించుకోవడం లేదు. ఆడదానికి జరిగితే ఇంత అన్యాయమా?
వాళ్ళు ఏ పోలీసు వాళ్ళు మమ్మల్ని ఏమి పట్టించుకోలేదు.